Hi friends, welcome to Shiva tutorial. Friends, NCERT సిరీస్లో 8th class బయాలజీలో సిమ్ 1 అనేది చేస్తున్నాము మనం. దాంట్లో కణము, దాని యొక్క విధులు, దాని యొక్క నిర్మాణం, దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. చాలాసార్లు వీడియో అప్లోడ్ చేసి కూడా మరలా డిలీట్ చేయాల్సి వచ్చింది, నాకున్న కొంచెం ఇష్యూ వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల. ఓకేనా? సరే, ఇప్పుడైతే చేస్తున్నాను చూడండి. ఇది పార్ట్ 2 కింద కన్సిడర్ చేయండి. చాలామంది అభ్యర్థులు బ్రదర్ వీడియో రాక చాలా రోజులు అవుతుందని అన్నారు. నాకు కొంచెం ఇబ్బంది వల్ల నేను చేయలేకపోయాను. ఇక నుంచి డైలీ సైన్స్ చేస్తాను, మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కూడా డైలీ వస్తాయి చూడండి. అయితే జీవుల యొక్క కణాలు వాటి యొక్క సంఖ్యలో, ఆకారంలో, పరిమాణంలో వైవిధ్యాన్ని చూపిస్తాయి, అంటే వేరియేషన్స్ని చూపిస్తాయి. మరి చూపించాల్సిన అవసరం ఏముంది? మరి అవి చూపిస్తున్నాయంటే అవి ఏ విధంగా చూపిస్తున్నాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేసుకుందాం. చూడండి, రంజనాలను ఉపయోగించి కణంలోని భాగాలకు రంగులను అద్ది కణం యొక్క నిర్మాణాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయుచున్నారు. అంటే ఏదైతే కణంలో తెలియని భాగాన్ని తెలిసే విధంగా చేయడానికి రంగుల్ని అద్దడాన్నే మనము రంజనం అని అంటాం. ఓకేనా? ఏదైతే తెలియని భాగాలకు రంగులను అద్ది తెలుసుకునేలా చేయడాన్నే రంజనం అని అంటాం. మిలియన్ల కొద్దీ సజీవులు ఉన్నాయి. అవును, ఈ భూమి మీద అనేకమైన జంతువులు, జీవులు, వృక్షాలు ఈ రూపంలో ఏమున్నాయంటే సజీవులు ఉన్నాయి. సజీవులు అంటే ఏంటిది? వివిధ జీవక్రియలు నిర్వర్తించే వాటిని మనం సజీవులు అని అంటాం. అయితే వాటి ఆకారాలు, పరిమాణాలు కూడా వేరువేరుగా ఉంటాయి. అవును, ఒకటి ఆకారంలో వేరుగా ఉంటే మరొకటి ఆ దానికన్నా భిన్నంగా ఉంటుంది. కొన్ని పొట్టిగా ఉంటే కొన్ని పొడువుగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటే కొన్ని సన్నగా ఉంటాయి. ఆ విధంగా అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక ఏనుగు ఉంది, ఒక చీమ ఉంది, ఒక ఎలుక ఉంది, ఒక బల్లి ఉంది. ఇలాంటి ఇవి మొత్తం ఏంటంటే వాటి యొక్క కణాల సంఖ్య, కణాల ఆకారం, కణాల ఒక పరిమాణాన్ని బట్టి వివిధ ఆకారాలు కలిగి ఉంది. ఓకేనా? మరియు చదువుతున్నాను చూడండి, వాటి అవయవాలు కూడా ఆకారం, పరిమాణం మరియు కణాల సంఖ్యలో భిన్నంగా ఉంటాయి. అంటే మనం ఇప్పుడు కొన్ని జీవులను మనం చూచినప్పుడు వాటి ఆకారం గనక పరిమాణం గనక మారి ఉందనుకోండి, అంటే ఏ ఈ రెండు కూడా ఒకేలా ఉండవు, ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. అది ఆ డిఫరెన్స్ అంట ఎందుకని వచ్చింది అని అంటే వాటి యొక్క కణాల సంఖ్య, పరిమాణం, ఆకారం వేరువేరుగా ఉండటం వలన అవి వేరువేరుగా ఆకారాన్ని, పరిమాణాన్ని కలిగి ఉన్నాయి. ఓకేనా? అయితే కణాల సంఖ్య ఇప్పటి వరకు మనం ఏం మాట్లాడుకున్నామంటే కణాల సంఖ్యలోను, ఆకారంలోను, పరిమాణంలోనూ అవి వైవిధ్యాన్ని చూపిస్తాయి అని మాట్లాడుకున్నాం. ఇక్కడ డీటెయిల్గా కణాల సంఖ్య గురించి మాట్లాడుకుందాం. కణాల సంఖ్య గురించి ఇస్తున్నాడు చూడండి. ఏమిస్తున్నాడు? పొడవైన చెట్టు, ఏనుగు వంటి జంతువులలో కణాల సంఖ్య మిలియన్లు, ట్రిలియన్లో ఉంటుంది. అంటే ఒక పొడవైన చెట్టును మనం చూసుకుంటే, అలాగే ఏనుగు వంటి పెద్ద పెద్ద జంతువులను మనం చూసుకుంటే వాటిలో ఉండే కణాలంట కొన్ని వేల సంఖ్యలో, కొన్ని లక్షల సంఖ్యలో అక్కడ ఉంటాయి.
ఆ విధంగా అదే మానవ దేహం భిన్న ఆకారాలు పరిమాణాలు గల ట్రిలియన్ కణాలను కలిగి ఉంటుంది. మానవ దేహాన్ని మనం చూసుకుంటే మానవ దేహంలో భిన్నమైన ఆకారాలు పరిమాణాలు కలిగిన కణాలు అనేవి ఉన్నాయంట. అవి ట్రిలియన్ సంఖ్యలో కణాలను కలిగి ఉంది. వేర్వేరు సమూహాలుగా ఉండే కణాలు వేరువేరు విధులను నిర్వర్తిస్తాయి. అంటే ఒక కణం ఉంది, ఆ కణాలు కలిసి కొన్ని కణాలు కలిసి ఒక గుంపులుగా ఏర్పడ్డాయి. ఏ అనే ఒక గుంపు ఉంది, బి అనే ఒక గుంపు ఉంది. అలా ఏ అనే గుంపు బి అనే గుంపును డివైడ్ చేయడానికి కారణం ఏంటంటే ఏ అనే గుంపు ఒక విధిని నిర్వర్తిస్తుంది, బి అనే గుంపు వేరొక విధిని నిర్వర్తిస్తుంది. ఒక బిలియన్ అనగా 1000 మిలియన్లు, ఒక ట్రిలియన్ అనగా 1000 బిలియన్లు. ఓకేనా? ఒక బిలియన్ అనగా 1000 మిలియన్లు, ఒక ట్రిలియన్ అనగా 1000 బిలియన్లు. ఓకేనా? ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మింపబడే జీవుల్ని, అంటే ఒక దేహం ఉంది, ఆ దేహంలో మనం ఎంత సెర్చ్ చేసినా ఒకే ఒక కణం ఉంది. ఆ కణాన్ని ఏమంటామంటే మనం ఏకకణం అంటాం. ఒక దేహం ఉంది, ఆ కణంలోని దేహాన్ని, అంటే ఒక దేహం ఉంది, ఆ దేహాన్ని మనం సెర్చ్ చేసినప్పుడు లేకపోతే వెతికినప్పుడు ఆ దేహంలో అనేకమైన కణాలు ఉన్నాయి లేదా ఒకటి కంటే ఎక్కువ కణాలు ఉన్నాయి. అటువంటి కణాలను మనం బహుకణ జీవులు అని అంటాం. అంటే ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మింపబడే జీవుల్ని బహుకణ జీవులు అని అంటాం. చిన్న జీవులలో కణాల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ ఆ జీవి పనితీరుపై ఏ విధంగానూ ప్రభావం కలిగించదు. అంటే ఇప్పుడు ఏనుగులో కణాల సంఖ్య ఎక్కువగా ఉంది, ఎలకలో కణాల సంఖ్య తక్కువగా ఉంది. ఓకేనా? అయితే ఏనుగు వచ్చి ఎలక దగ్గరకు వచ్చి నీవు నాకంటే ఎక్కువ కణాలను కలిగి ఉండలేదు కాబట్టి నువ్వు జీవక్రియలను జరపలేవు అని అనకూడదు. ఎందుకనంటే అప్పుడు ఎలుక ఏమంటుందంటే నాకన్నా నీ దేహంలో ఎక్కువ కణాలు ఉన్నప్పటికీ నీవు చేసే ప్రతి క్రియను నేను చేయగలను అని అంటుంది. అంటే ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే కణాల సంఖ్య తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా, అది ఏకకణంగా ఉన్నా బహుకణంగా ఉన్నా సరే ఆ జీవి యొక్క పనితీరుపై ఎలాంటి ప్రభావాన్ని కలిగించదు. ఓకేనా? ఈ బిలియన్ కణాలతో ఏర్పడిన జీవులు అంటే ఇప్పుడు ఏనుగు ఉంది కదా, ఆ ఏనుగు బిలియన్ కణాలతో ఏర్పడింది కదా, ఆ ఏనుగు కూడా ఒకే ఒక కణంతోనే తన ప్రారంభ జీవితాన్ని ప్రారంభించింది. అంటే తన జీవితాన్ని స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసేటప్పుడు ఆ ఏనుగులో ఎన్ని కణాలు ఉన్నాయి అని అంటే మనం ఏకకణం అనే చెప్పాలి. ఓకేనా? ఒక బిలియన్ కణాలతో ఏర్పడిన జీవులు కూడా ఏకకణంగానే జీవితాన్ని ప్రారంభిస్తాయి. ఆ కణమే, ఏ కణము? స్టార్టింగ్లో ఉన్న ఆ కణమే ఫలదీకరణం చెందిన అండం. ఫలదీకరణం అంటే ఏంటిది? స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం నుంచి విడుదలైన స్త్రీ బీజకోశాలు, అదేవిధంగా పురుష ప్రత్యుత్పత్తి నుంచి విడుదలైన పురుష బీజకోశాలు, ఇవి రెండు కలిసి ఒక సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. ఆ సంయుక్త బీజాన్ని మనము సంయోగ బీజము లేదా అండము అని అంటాం. ఆ కణం ఏంటిదంటే ఫలదీకరణం చెందిన అండం. ఫలదీకరణం చెందిన అండం విభజన చెందుతూ కణాల సంఖ్యను పెంచుకుంటూ అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఫలదీకరణం చెందిన ఈ అండం ఉంది కదా, దాన్నే మనం సంయుక్త బీజము, సంయోగ బీజం అని కూడా అంటాం. ఈ సంయోగ బీజము లేదా అండము విభజన చెందుతూ అంటే 1 కాస్త 2, 2 కాస్త 4, 4 కాస్త 8, 8 కాస్త 16, ఈ విధంగా అభివృద్ధి చెందుతూ దాని యొక్క సంఖ్యను పెంచుకుంటూ ఉంటుంది. జీవి యొక్క దేహం ఒకే కణంతో ఏర్పడినవి అయితే వాటిని మనం ఏకకణ జీవులు అని అంటాం. ఒక జీవి దేహం అనేది ఒకే కణంతో కనుక నిర్మింపబడి ఉంటే వాటిని ఏకకణ జీవులు అని అంటాం. ఎగ్జాంపుల్గా అమీబా, పారామిషియం అనేది ఇక్కడ ఇచ్చారు. ఓకేనా? ఇక్కడ ఏకకణ జీవులు కూడా బహుకణ జీవులు చేసే అన్ని అవసరమైన విధులను నిర్వర్తిస్తుంది. అదే నేను ఫస్ట్ చెప్పింది. ఏకకణమున్నా బహుకణమున్నా సరే బహుకణ జీవి చేసే ప్రతిక్రియను ఏకకణ జీవి చేయగలుగుతుంది. ఎగ్జాంపుల్గా ఏమి ఇచ్చారంటే అమీబానే ఇచ్చారు చూడండి. అమీబా వంటి ఏకకణ జీవి ఆహారాన్ని సంగ్రహిస్తుంది, జీర్ణం చేసుకుంటుంది, శ్వాసిస్తుంది, విసర్జిస్తుంది, పెరుగుతుంది మరియు ప్రత్యుత్పత్తిని జరుపుతుంది. అంటే వివిధ జీవక్రియలను నిర్వర్తిస్తుంది. అమీబాలో ఒకే కణం ఉంది కదా, అవును ఉంది, అయినా సరే ఎటువంటి డిఫాల్ట్ అనేది అమీబా చూపించట్లేదు. ఓకేనా? మరి బహుకణ జీవుల్లో ఇక్కడైతే ఒకే కణం అనేది చేయగలుగుతుంది. ఏం చేయగలుగుతుంది? ఆహారాన్ని తీసుకోవటం, జీర్ణం చేసుకోవటం, శ్వాసించడం, విసర్జించడం, ప్రత్యుత్పత్తిని జరపడం, డెవలప్మెంట్ అవటం అనేది ఒకే కణం నిర్వహిస్తుంది. మరి బహుకణ జీవుల్లో ఏ కణం అనేది నిర్వర్తించాలి? అక్కడ అనేకమైన కణాలు ఉన్నాయి కదా. ఇక్కడ బహుకణ జీవుల్లో ఏం నిర్వర్తిస్తుందో చూద్దాం చూడండి. బహుకణ జీవుల్లో ఎలాంటి విధులు? ఆహారాన్ని సంగ్రహించడం, జీర్ణం చేయడం ఉన్నాయి కదా ఈ విధులు. ఇలాంటి విధులు ప్రత్యేక కణ సమూహంతో, అంటే ఒక సమూహం ఉంది, ఆ సమూహంలో ఏమున్నాయి? అనేకమైన కణాలు ఉన్నాయి. ఆ కణాలు కలిసి ఒక ఫామ్ చేస్తున్నాయి, ఒక సమూహాన్ని ఫామ్ చేస్తున్నాయి. ఆ సమూహాన్ని మనం ఏమంటామంటే కణజాలం. ఓకేనా? కణజాలం నిర్వర్తిస్తాయి, వివిధ కణజాలాలు నిర్వర్తిస్తాయి. కణజాలాలు అవయవాలను ఏర్పరుస్తాయి. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి. కణాలన్నీ కలిసి కణజాలాలు ఏర్పడతాయి, కణజాలాలన్నీ కలిసి అవయవాలు ఏర్పడతాయి, అవయవాలన్నీ కలిసి శరీరం అనేది ఏర్పడుతుంది. ఓకేనా? అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కణాల ఆకారం. ఇంతకుముందు ఏం మాట్లాడుకున్నాం? కణాల యొక్క సంఖ్య. ఆ కణాల యొక్క సంఖ్య వివిధ జీవుల్లో వివిధ రకాలుగా ఉంటుంది. దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. దానివల్ల ప్రతి జీవి జీవక్రియలను నిర్వర్తించగలదని మనం మాట్లాడుకున్నాం. ఓకేనా? ఇక్కడ కణాల ఆకారం మరి ఏ విధంగా ఉంటుంది? ఎగ్జాంపుల్గా ప్రతి దానికి అమీబాని తీసుకోవడం జరుగుతుంది. అమీబా మోస్ట్ ఇంపార్టెంట్ మనకి. చూడండి, ఇక్కడ ఎయితే కాదు నైన్త్లో కూడా ఇంట్రొడ్యూస్ అయింది, దాన్ని కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దురు చూడండి. ఎగ్జాంపుల్ ఇక్కడ అమీబా అంట. అమీబా అమీబాని తీసుకుంటే దాని ఆకారం ఇతర జీవుల వలె ఒక నిర్దిష్టమైన ఆకారం ఉండదు. మీరు స్కూల్లో చదువుకునేటప్పుడు అమీబా బొమ్మని ఎవరైనా డ్రా చేయమంటే అమీబా బొమ్మని డ్రా చేసిన తర్వాత ఏ టీచర్ కూడా ఒక స్టూడెంట్ని కొట్టదు. ఎందుకనంటే అమీబాని కాకుండా ఏ జీవి యొక్క డయాగ్రామ్ ఏమన్నా సరే ఖచ్చితంగా తప్పు చేస్తే కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ అమీబాని డ్రా చేయమంటే అమీబాని డ్రా చేస్తే మిమ్మల్ని టీచర్ అనేవాళ్ళు కొట్టరు. ఎందుకనంటే అమీబా ఎలా వేసినా సరే అమీబాని మనం కన్సిడర్ చేయొచ్చు. మీరు ఏ విధంగా వేయండి దాన్ని అమీబా అని అనవచ్చు, కాదని చెప్పడానికి సోర్సెస్ లేవు. ఎందుకనంటే అమీబాకి ఒక నిర్దిష్టమైన ఆకారం అనేది లేదు. మరి ఆకారాన్ని మార్చుకోవాల్సిన అవసరం అమీబాకి ఎందుకు ఉంది అని అంటే ఇక్కడ నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక సింహం ఉంది. ఆ సింహం జింకని వేటాడేటప్పుడు అంటే సింహానికి ఆహారం కావాలి, ఆహారాన్ని తీసుకోవాలి. ఆ తీసుకునేటప్పుడు ఏం చేస్తుంది సింహము? ఖచ్చితంగా డైరెక్ట్గా జింక మీద పడదు. ఎప్పుడైనా నక్కి నక్కి, అంటే ఒక్కొక్కటప్పుడు చిన్నగా కింద కూర్చొని నెమ్మదిగా పాక్కుంటూ వెళ్తుంది. కొన్నేటప్పుడు సైలెంట్గా గడ్డి పొదల్లో సైలెంట్గా వెళ్ళి ఒకేసారి అటాక్ చేస్తుంది. ఆ విధంగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? దాన్ని ఆకారాన్ని ఎందుకు మార్చుకుంటుంది అక్కడ సింహం అని అంటే ఆహార సంగ్రహణ కోసం. అదేవిధంగా అమీబాని తీసుకుంటే తన ఆకారాన్ని ఎందుకు మార్చుకుంటుందని అంటే తన ఆహార సంగ్రహణ కోసం, మరియు అది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కు వెళ్ళేటప్పుడు తన మీద వివిధ రకాల జీవులు అటాక్ చేయకుండా ఉండడం కోసము, లేకపోతే ఆహారాన్ని సంగ్రహించడం కోసం ఏమో చేస్తుందంటే అమీబా అనేది దాని ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడ చదువుతాను వినండి. అమీబాను తీసుకుంటే దాని ఆకారం ఇతర జీవుల వలె ఒక నిర్దిష్టమైన ఆకారం లేదు. ఇది నిరంతరం దాని ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటుంది. దాని దేహం నుండి వివిధ పొడవుల్లో అంటే ఈ చెయ్యి ఉంది కదా, ఈ చెయ్యి యొక్క వేళ్ళు అన్నీ ఒకే రకమైన పొడవుల్లో ఉన్నాయా? లేవు. అంటే వివిధ పొడవుల్లో ఉన్నాయి. అంటే దాని దేహం నుండి వివిధ పొడవులలో వెలుపలకి పొడుచుకు వచ్చిన, అంటే వెలుపల కంటే బయటకు పొడుచుకు వచ్చిన నిర్మాణాలను మనం గమనించవచ్చు. ఆ వాటిని గమనిస్తే మనం వాటిని ఏమని అంటామంటే సుడోపోడియా లేదా మిథ్యాపాదాలు అని అంటాం. అమీబా కదులుతున్నప్పుడు లేదా ఆహారాన్ని తీసుకుంటున్నప్పుడు ఈ మిథ్యాపాదాలంట కనిపిస్తూ మాయమవుతూ ఉంటాయంట. ఏంటి మిథ్యాపాదాలు? మరి ఇది ఎందుకు చేస్తుంది అంటే ఈ మార్పు ఆహార సేకరణకు, అంటే ఆహారం తీసుకునేటప్పుడు మరియు గమనానికి, అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కు వెళ్ళడానికి తెలివిగా ఉండటం కోసం ఇది ఆ విధంగా జరుపుకుంటుంది. ఓకేనా? తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏకకణానికి మరొక ఉదాహరణ ఏంటిదంటే మానవుల్లోని తెల్ల రక్త కణాలు. ఓకేనా? ఈ తెల్ల రక్త కణాలు మరి ఆకారాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఏముందో మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం చూడండి.
ఇప్పుడు మానవ శరీరంలో పోలీసులు ఉన్నారా అని అంటే ఖచ్చితంగా ఏమంటారు? అవును, అవి పోలీసులనే మనం తెల్ల రక్త కణాలు అని అంటాము. ఎందుకనంటే మానవ శరీరంలో ప్రవేశించిన సూక్ష్మజీవుల్ని అంటే సూక్ష్మ క్రిముల్ని ఏం చేస్తుందంటే ఈ తెల్ల రక్త కణాలు చంపివేస్తుంది. వాటి యొక్క క్రియలను నిర్వీర్యం అంటే నాశనం చేస్తుంది. అంటే ఏం చేస్తుంది ఇక్కడ? వాటి మీద అటాక్ చేస్తుంది. వాటి మీద అటాక్ చేసేటప్పుడు ఏ విధంగా దొంగలను పట్టుకోవడానికి పోలీసులు ఒకేటప్పుడు మఫ్టీలో వెళ్తూ ఉంటారో అదేవిధంగా ఇక్కడ తెల్ల రక్త కణం ఏం చేస్తుందంటే వాటి క్రియలను నాశనం చేయడానికి వాటి యొక్క ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటుంది. మనకైతే టెక్స్ట్ బుక్లో ఏమిచ్చారంటే నార్మల్గా ఒకే ఒక సెంటెన్స్ ఇచ్చారు. తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏకకణానికి మరొక ఉదాహరణ మానవులోని తెల్ల రక్త కణాలు అని ఇచ్చారు. ఓకేనా? తెల్ల రక్త కణాలని మరొక పేరు ల్యూకోసైట్స్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తెల్ల రక్త కణాలు కేవలం కణాలు. అవును, తెల్ల రక్త కణాలు మన మానవ దేహంలో ఉండే కేవలం కణాలు మాత్రమే. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకలు ఇవి ఉన్నాయి కదా. ఆ విధంగా చూసుకుంటే తెల్ల రక్త కణాలు ఒక తెల్ల రక్త కణాలే. కానీ అమీబాని తీసుకుంటే అమీబా తన జీవక్రియలను అంటే శ్వాసించడం, జీర్ణించడం ఇవి ఉన్నాయి కదా, అవి మొత్తాన్ని జరపగలిగే ఒక పూర్తి స్థాయి జీవి అమీబా జీవి. మానవుడు జీవే, తెల్ల రక్త కణం ఒక కణం అంతే. ఓకేనా? ఇక్కడ చూడండి, సారీ ఫ్రెండ్స్, అర్థమైంది కదా. చూడండి, వీడియోకు అది ఫోన్ పక్కకు పోయినట్టుంది. మిలియన్ల కొద్దీ కణాలు ఉన్న సజీవులలో ఏక ఆకారాన్ని మనం ఊహించగలము. ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఇప్పుడు మానవ దేహాన్ని మనం చూసుకున్నాం. సరే, మానవ దేహాన్ని కాకుండా ఒక ఏనుగును తీసుకుందాం. ఏనుగు దగ్గరికి మీరు మీ పక్కన ఉన్న ఒక వ్యక్తి వెళ్ళారనుకుందాం. మీరు ఏనుగును చూసి ఏనుగులో ఉన్న కణాలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి, ఆ ఏనుగులో ఉన్న కణాలు గుండ్రంగా ఉన్నాయి అని అన్నారు. వెంటనే మీ పక్కన ఉన్న మీ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, లేదు ఏనుగులో కణాలు ఎక్కువనే ఉన్నాయి, కానీ ఏనుగులో ఉన్న కణాలు గుండ్రంగా లేవు, వర్తులాకారంగా లేకపోతే మొనదేలి ఉన్నాయి, అంటే పొడవుగా ఉన్నాయి అని అన్నారు. ఇప్పుడు మీరు వేటినని కరెక్ట్ చేయగలుగుతారు? అంటే గుండ్రంగా ఉన్నాయా లేకపోతే పొడవుగా ఉన్నాయా అని ఎలా డిసైడ్ చేయగలుగుతారు? అసలు గుండ్రంగా లేకపోతే పొడవుగా ఉండాల్సిన అవసరం ఏంటిది అనేది మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. చూడండి, మిలియన్ల కొద్దీ కణాలు ఉన్న సజీవులలో ఏ ఆకారాన్ని మనం ఊహించగలము? మానవులలోని రక్త కణాలు, కండర కణాలు, నాడీ కణాలు వంటి భిన్న కణాలను చూపిస్తుంది. మానవుని యొక్క దేహం తీసుకుంటే మానవుని దేహంలో ఎర్ర రక్త కణాలు ఉంటాయి, కండర కణాలు ఉంటాయి, నాడీ కణాలు కూడా ఉంటాయి. ఈ కణాలు భిన్నమైన ఆకారాన్ని కలిగి ఉంటాయి. మరి ఆకారం భిన్నంగా ఉండాల్సిన అవసరం ఏముంది, మరి ఎందుకని ఉంటున్నాయి అని మనం ఆలోచిస్తే, ఈ ఆకారం అంట అవి ఏదైతే పని చేయగలుగుతుందో దానికి ముడిపడి ఉంటుందంట. అంటే ఇప్పుడు బేల్దారి పనిచేసే వ్యక్తి ఉంటాడు, అంటే సిమెంట్ పనిచేసే వ్యక్తి ఉంటాడు. ఆ సిమెంట్ పనిచేసే వ్యక్తి తన యొక్క డ్రెస్సింగ్ స్టైలు అక్కడ మురికి పడినా సరే నార్మల్గానే ఉంటుంది, అంటే ఎక్కువగా రెడీ అయ్యి వెళ్ళరు. అదేవిధంగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని తీసుకున్నా ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎలా వెళ్తాడు? మంచిగా నీట్గా టక్ చేసి నీట్గా వెళ్తాడు. వాళ్ళ పని చేసే విధానం ఏం చేస్తుందంటే వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ని నిర్ధారిస్తుంది. అదేవిధంగా కణాల యొక్క ఆకారం ఏం చేస్తుందంటే అవి నిర్దేశించిన విధి అంటే ఏంటిది? పనితో ముడిపడి ఉంటుంది. ఓకేనా? డీటెయిల్గా చెప్తున్నాను, ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా? సాధారణంగా కణాలు గుండ్రంగా కానీ, వర్తులాకారంగా కానీ, పొడవుగా కానీ ఉంటాయి. కొన్ని కణాలంట పొడవుగా ఇరువైపులా, ఇప్పుడు ఇరువైపులా అంటే ఇక్కడ ఇది ఒక ఎండు, ఇది ఒక ఎండు, దీనికి ఏమవుతుందంటే ఇటువైపున ఎలా ఉంటుంది, ఇటువైపున ఎల్లువైపున ఉంటుంది, ఇలా ఇరువైపులా మొనదేలి ఉంటుంది. ఓకేనా? కొన్ని నాడీ కణాలు లేదా న్యూరాన్ల వలె శాఖాయుతంగా ఉంటుంది. కొన్ని నాడీ కణాలు న్యూరాన్ల వలె శాఖాయుతంగా, అంటే శాఖాయుతంగా అంటే ఇప్పుడు ఇది ఒక చెట్టు ఉందనుకోండి, ఈ విధంగా శాఖలు ఉంటాయి కదా, కొమ్మలు, ఆ విధంగా శాఖాయుతంగా ఉంటాయి. నాడీ కణాలు సమాచారాన్ని గ్రహించి ప్రసారం చేస్తాయి. నాడీ కణాలు మరి అలా మొనదేలి ఇరువైపులా మొనదేలి ఉండాల్సిన అవసరం ఏంది అని అంటే వాటి యొక్క విధి ఏంటిది? సమాచారాన్ని గ్రహించడం, ప్రసారం చేయడం. ఆ విధంగా దాని యొక్క పనికి తగ్గట్టు వాటి యొక్క రూపం రూపొందించబడింది. తద్వారా శరీరంలోని భిన్న అవయవాల పనుల నియంత్రణ మరియు సమన్వయానికి సహకరిస్తుంది. నియంత్రణ మరియు సమన్వయానికి సహకరిస్తుంది. కణంలోని ఏ భాగం దానికి ఆకారాన్ని ఇస్తుంది? ఇప్పటి వరకు మనం ఏమో మాట్లాడుకున్నాం, కణానికి ఆకారాలు ఉంటాయి, భిన్నమైన ఆకారాలు ఉంటాయి. ఓకే, మరి కణానికి ఆకారాన్ని ఇచ్చేది ఏంటిది? కణానికి ఏది ఆకారాన్ని ఇస్తుంది అని అంటే కణంలోని భాగాలన్నీ ఒక పొరచే ఆవరించబడి ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్గా మనం తీసుకోవాలంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఇప్పుడు అరటి పండ్లు మనం మార్కెట్లో కొంటాము కదా, అరటి పండ్లు మనం మార్కెట్లో కొంటాము. కొనేటప్పుడు ఏం చేస్తాము? తొక్కతో సహా తీసుకొని వస్తాం ఇంటికి, అంతే కదా. అరటి పండు తీసుకునేటప్పుడు ఏం చేస్తాము? తొక్కతో సహా తీసుకొని వచ్చి తొక్కని తీసి తింటాము. అదే మార్కెట్లో ఆ అరటిపండు తొక్క తీసి అమ్మరు కదా, అమ్మరు. మ్యాక్సిమం అమ్ముతున్నా సరే మనం కొనలేము దాన్ని. అంటే ఇక్కడ అరటి పండు ఉంది కదా, అరటి పండు ఏంటిదంటే లోపల ఉన్న పండేమో కణము, ఆ అరటిపండు తొక్క ఉన్నది కదా, ఆ తొక్క ఏంటిదంటే కణ త్వచము. అంటే లోపల ఉన్న అరటి పండుకి ఆకారాన్ని ఇచ్చింది ఏంటిది అని అంటే అరటిపండు తొక్క. ఈ అరటిపండు తొక్కని మనం ఏమంటామంటే కణ త్వచము. అంటే ఇక్కడ నేనేం చెప్పాలంటున్నానంటే కణానికి ఆకారాన్ని ఇచ్చేది ఏంటిది అని అంటే కణానికి ఆకారాన్ని ఇచ్చేది కణ త్వచము. మరి కణ కవచం అంటే ఏంటిది? అరటి పండు పైన తొక్కు ఉంది కదా, ఆ తొక్క పైన ఇంకొక తొక్కని పెట్టాను అనుకోండి. అరటి పండు పైన తొక్కు ఉంది, ఆ తొక్క పైన ఇంకొక తొక్కని పెట్టాను. అప్పుడు ఏమవుతుంది? ఆ పెట్టిన తొక్క పైన ఇంకో తొక్క పెట్టానే, దానినే మనము కనకవచము అని అంటాం. మరి ఈ కనకవచం దేంట్లో ఉంటుంది? కనకవచం ఖచ్చితంగా వృక్షాలలో మాత్రమే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. కనకవచం అనేది సెల్వాల్ అంటాం. సెల్వాల్ అనేది సెల్ వాల్ అనేది కేవలం మొక్కలలో మాత్రమే ఉంటుంది. మరి మొక్కల్లోనే కణకవచం ఎందుకు ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా అంటే అదనంగా ఎందుకు ఉంటుంది, జంతువులలో ఎందుకు అదనంగా ఉండదు అని అంటే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. మీరు ఆ ఫైర్ యాక్సిడెంట్ అవగానే ఏం చేస్తారు? వెంటనే కూర్చున్న ప్లేస్లో నుంచి బయటకు పరిగెట్టుకుంటూ వస్తారు. అదే ఒక మొక్క దగ్గర లేకపోతే ఒక చెట్టు దగ్గర మీరు ఒక మంటను పెట్టండి. మంటను పెడితే వెంటనే ఏం చేస్తారంటే ఆ మొక్క లేకపోతే ఆ చెట్టు అక్కడి నుంచి పారిపోతుందా? లేదు, పారిపోదు. ఎందుకు? అది చలించలేదు. అంటే ఆ చుట్టూ ఉన్న పరిసరాలకు మొక్క ఏం చేయాలంటే ఖచ్చితంగా ఫేస్ చేయాలి. చుట్టూ ఉన్న ఇబ్బందికర పరిస్థితుల్ని మొక్క ఖచ్చితంగా ఫేస్ చేయాలి. ఫేస్ చేయాలి కాబట్టి దేవుడు మొక్కపై ఆ కణ త్వచం పైన ఇంకొక అదనపు పొర పెట్టాడు. దానినే మనము కణ త్వచము, కణ కవచం. కణ త్వచం పైన ఉండే అదనపు పొరను మనం కణ కవచం అని అంటాం. ఓకేనా? ఇక్కడతో క్లియర్ అయిపోయింది కదా. నెక్స్ట్ కణాల పరిమాణం. మరి కణాల పరిమాణం ఏ విధంగా ఉంటుంది? ఎక్కువగా ఉంటుందా లేకపోతే చిన్న జీవి కదా అని తక్కువగా ఉంటుందో చూద్దాము. జీవరాశుల్లో కణాల పరిమాణం మీటర్లో మిలియన్ వంతు, దానినే మనం మైక్రోమీటర్ లేదా మైక్రాన్ అని అంటాం. మీటర్లో మిలియన్ వంతు చిన్నగా ఉండవచ్చు లేదా సెంటీమీటర్లంతా ఎక్కువ పరిమాణంలో ఉండవచ్చు. ఏది ఏమైనా సరే చాలా వరకు కణాలను సూక్ష్మదర్శినిలో మాత్రం చూస్తేనే కనబడతాయి. అంటే సాధారణ కంటి చూపుతో మనం వాటిని చూడలేము. వాటిని సూక్ష్మదర్శిని సహాయంతో వృద్ధీకరణం చేసి లేదా పెద్దవిగా చేసి చూడాలి. అప్పుడు మాత్రమే మనం వాటిని క్షుణ్ణంగా చూడవచ్చు. అతి చిన్న కణం బ్యాక్టీరియాలో ఉంటుంది, దాన్నే మైకోప్లాస్మా అని అంటాం. అది 0.1 నుండి 0.5 మైక్రోమీటర్ల పరిమాణంలో ఉంటుంది. మరి అతిపెద్ద కణం ఏంటిది? ఉష్ణపక్షి, ఆస్ట్రిచ్. దాని యొక్క గుడ్డు, మనం ఏ విధంగా కోడిగుడ్డుని తింటామో అలాగే ఉష్ణపక్షి యొక్క గుడ్డుని మనం తీసుకుంటే అది 170 mm into 130 mm పరిమాణంలో ఉంటుంది. అదే అతిపెద్ద కణము. ఓకేనా? ఇక్కడ చూడండి, మొక్కలలో కానీ జంతువుల్లో కానీ జీవి శరీర పరిమాణానికి కణాల పరిమాణానికి సంబంధం ఉండదు. అంటే మొక్కలలో కణాలు ఉన్నాయి, జంతువుల్లో కణాలు ఉన్నాయి. ఆ కణాల పరిమాణం చిన్నగా పెద్దగా ఉండొచ్చు. ఆ చిన్నగా పెద్దగా ఉన్నంత మాత్రాన ఆ జీవి పనితీరుపై ఎటువంటి ప్రభావాన్ని చూపించదు. చూడండి, ఎగ్జాంపుల్గా ఏమి ఇచ్చారంటే ఏనుగులో ఉండే కణాలు ఎలుకలో ఉండే కణాల కంటే పెద్దవిగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఏనుగు పెద్దగా ఉంది కాబట్టి పెద్ద కణాలు ఏనుగులో ఉండాలి, ఎలుక చిన్నగా ఉంది, ఎలుకలో ఉండే కణాలు చిన్నగా ఉండాలి అనే రూల్ లేదు. కణాల పరిమాణము అవి నిర్వర్తించే విధులతో సంబంధం కలిగి ఉంటుంది. కణాల పరిమాణం అనేది అంటే ఒక కణం చిన్నగా ఉందా పెద్దగా ఉన్నదా అని మనం తెలుసుకోవాలంటే దాని యొక్క పనిని తెలుసుకోవాలి. అంటే అది ఏ పనిని ఫస్ట్ చేయగలుగుతుంది అనేదే మనకి ముఖ్యము. ఓకేనా? ఎగ్జాంపుల్గా ఏమి ఇచ్చారంటే నాడీ కణాలు ఏనుగులో అయినా ఎలుకలో అయినా పొడవుగా శాఖాయుతంగానే ఉంటాయి. అవి సమాచారాన్ని ప్రసారం చేయడం అనే ఒకే రకమైన విధిని నిర్వర్తిస్తాయి. ఒకే రకమైన విధిని నిర్వర్తిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ కణ నిర్మాణం మరియు దాని యొక్క విధులు, ఇది నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. ఇప్పటికి 22 మినిట్స్ అయిపోయింది చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ పీడిఎఫ్స్ తీసుకోపోతే 6th 7th 8th PDFs present అవైలబుల్గా ఉన్నాయి. అవి ఎవరైనా తీసుకోపోతే ఖచ్చితంగా తీసుకోండి, కంటెంట్ నేర్చుకోండి, ఖచ్చితంగా తీసుకున్న దాన్ని చదవండి. ఓకేనా?